శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అల్లరి కన్నయ్య దేవకీదేవికి చెరసాలలో పుట్టిన తర్వాత నందయశోదలకు యోగమాయాదేవి కూతురుగా జన్మించింది. ఆ తర్వాత యోగమాయాదేవి వసుదేవుడితో పాటుగా కంసుడి కారాగారానికి చేరగా స్వామి యశోదానందుల ఇంటికి చేరారు. ఆడపిల్ల పసిది అప్పుడే పుట్టింది అని కూడా చూడకుండా సంహరించాలి అని చెప్పి కంసుడు ఉద్యుక్తుడు కాగా ఆ తల్లి మహాదుర్గా స్వరూపం ధరించి అతన్ని హెచ్చరించింది. ఈ విషయాన్ని నారాయణ తీర్థుల వారు తమ శ్రీకృష్ణలీలా తరంగిణిలో ప్రథమ తరంగంలో మహాద్భుతంగా ఒక చక్కటి కీర్తనలో ఆ తల్లి వైభవాన్ని వర్ణించారు. ఎలాంటిది ఆ తల్లి అంటే, దుర్గే దుర్గతహారిణి త్రిజగతాం సర్గాదిసిద్ధ్యార్థకే స్వర్గాదిష్టఫలప్రదాన నిపుణే త్రాయస్వనః శంకరీ. సాత్వం సర్వజనాంతరాంతతరచితం సానన్య సిద్ధాత్మికా సారాసార వివేక దృష్టి విదిత సర్వైక సాక్ష్యాత్మనా. అమ్మా, నీవు ఆశ్రయించిన వారి కష్టాలను బాపుతావు. ముల్లోకాల సృష్టి స్థితి సంహారాలు చేయ సమర్థురాలవు. సర్వ ఫలాలను ఇవ్వగలిగిన అమ్మవావు. సర్వజనాల అంతరాత్మల యందు ఉండే తల్లివి. సర్వకార్యసిద్ధి నీ వల్ల కలుగుతుంది. సర్వజ్ఞానము కలిగి సర్వసాక్షివై వర్తిస్తుంటావు. అలాంటి నిన్ను మేము శరణు పొందాము తల్లి అంటూ జయ జయ దుర్గే జయ జయ దుర్గే జితవైరి వర్గే జయ జయ దుర్గే జితవైరి వర్గే వియదనిలాదేవి చిత్ర సర్గే జయ జయ దుర్గే జితవైరి వర్గే వియదనిలాదేవి చిత్ర సర్గే జయ జయ దుర్గే.
సుందరతర చరణారవిందే సుందరతర చరణారవిందే సుఖపరిపాలిత లోకబృందే సుందరతర చరణారవిందే సుఖపరిపాలిత లోకబృందే నందసునందాది యోగి వంద్యే నందసునందాది యోగి వంద్యే నారాయణ సోదరి పరానందే నందసునందాది యోగి వంద్యే నారాయణ సోదరి పరానందే జయ జయ దుర్గే జితవైరివర్గే వియదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే. సరసమణినూపుర సంగతపాదే సమధిగతాఖిల సాంగవేదే సరసమణినూపుర సంగతపాదే సమధిగతాఖిల సాంగవేదే నరకిన్నరవర సురబహుగీతే నరకిన్నరవర సురబహుగీతే నందనుతే నిఖిలానందభరితే నరకిన్నరవర సురబహుగీతే నందనుతే నిఖిలానందభరితే జయ జయ దుర్గే జితవైరివర్గే వియదనిలాదేవి చిత్ర సర్గే జయ జయ దుర్గే.
కనకపటావృత ఘనతర జఘనే కళ్యాణదాయిని కమనీయవదనే కనకపటావృత ఘనతర జఘనే కళ్యాణదాయిని కమనీయవదనే ఇనకోటి సంకాస దివ్యాభరణే ఇనకోటి సంకాస దివ్యాభరణే ఇష్టజనాభీష్ట దాన నిపుణే ఇనకోటి సంకాస దివ్యాభరణే ఇష్టజనాభీష్టదాన నిపుణే జయ జయ దుర్గే జితవైరివర్గే వియదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే. అనుదయలయ సచిదానందలతికే అనుదయలయ సచిదానందలతికే ఆలోలమణిమయ తాటంకధనికే అనుదయలయ సచిదానందలతికే ఆలోలమణిమయ తాటంకధనికే నానారూపాది కార్యసాధనికే నానారూపాది కార్యసాధనికే నారాయణ తీర్థ భావిత ఫలకే నానారూపాది కార్యసాధనికే నారాయణ తీర్థ భావిత ఫలకే జయ జయ దుర్గే జితవైరివర్గే వియదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే జయ జయ దుర్గే జయ జయ దుర్గే.
శత్రుగణాలను నణిచి లోకాలను సుఖంగా పరిపాలించే తల్లి దుర్గమ్మ. ఆకాశ వాయువు మొదలైన విచిత్ర సృష్టిని అనర్చేటి దేవి. సుందరమైన పాదారవిందాలు కలిగిన తల్లి, శ్రీమన్నారాయణుని సహోదరి, నందసునందాది యోగుల చేత మ్రొక్కబడిన దేవి. పాదాల అందలేందు కూడా సామవేదాన్ని పలికిస్తూ కిన్నెర కింపురుషాదుల చేత కొనియాడబడే తల్లి. దివ్యమైన వస్త్రాలను, దివ్యమైన ఆభరణాలను, దివ్య గంధ పుష్పాలను ధరించి వెలుగులీనుతుండే జనని. పరమానంద జ్ఞాన స్వరూపైన భాగ్యవతి, నారాయణ తీర్థముని వినుత అయిన పుణ్యమూర్తి తల్లి దుర్గా నీకు జయమగుగాక అంటూ నుతించి తరించారు నారాయణ తీర్థులు. జయ జయ దుర్గే జితవైరి వర్గే. ధన్యోస్మి. స్వస్తి.